మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే వరల్డ్స్ ప్రెస్టీజియస్ అవార్డు ఆస్కార్ గెలుచుకున్న ఇండియన్ సెలబ్రిటీస్ ఎవరో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నెంబర్ వన్, ఇండియన్ సినిమా తరపున మొట్టమొదటిసారి ఆస్కార్ గెలుచుకున్న ఒకే ఒక్క లేడీ ఉమెన్ bhanu athaaya. ఈమె పంతొమ్మిది వందల ఎనభై రెండు గాంధీ మూవీకి గాను బెస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్ గా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆస్కార్ గెలుచుకున్నారు. Number two, Indian cinema standards ని తన మూవీస్ తో ఇంటర్నేషనల్ లెవెల్ కి తీసుకెళ్లిన లెజెండరీ డైరెక్టర్ సత్యజిత్ రేకి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆస్కార్ వాళ్ళు గౌరవప్రదంగా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించారు. నెంబర్ త్రీ, రెండు వేల ఎనిమిదిలో వచ్చిన స్లమ్ డాగ్ మిలియనీర్ మూవీకి గాను బెస్ట్ సౌండ్ మిక్సింగ్ కేటగిరీలో Indian sound engineer and sound editor అయిన resul pookutty రెండు వేల తొమ్మిదిలో ఈ అకాడమీ అవార్డుని గెలుచుకున్నారు. Along with Ian Tapp and Richard తో షేర్ చేసుకున్నారు. నెంబర్ ఫోర్, రెండు వేల ఎనిమిదిలో వచ్చిన స్లమ్ డాగ్ మిలియనీర్ మూవీలో ఆస్కార్ కోసం మూడు కేటగిరీస్ లో నామినేట్ అయిన Indian music director ar Rahman రెండు వేల తొమ్మిదిలో at time best original song and best original score కేటగిరీలో రెండు ఆస్కార్ అవార్డ్స్ గెలుపొంది ఒక యూనిక్ మార్క్ క్రియేట్ చేశారు. నెంబర్ ఫైవ్, అదే స్లమ్ డాగ్ మిలియనీర్ మూవీలో జైహో పాటకు ఏఆర్ రెహమాన్ తో కలిసి రాసిన మోస్ట్ పాపులర్ లిరిసిస్ట్ Gulzar కి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఈ అకాడమీ అవార్డుని అచీవ్ చేశారు.